ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన ఈ పదహైదు నెలల కాలంలో చేసిన అతిపెద్ద అవినీతి, అతిపెద్ద స్కాము, అతిపెద్ద కుంభకోణంగా కల్తీ మద్యం తయారీ అంశం అని చెప్పుకోవచ్చు. ఈ కల్తీ మద్యం తయారీ అనేది అన్నమయ్య జిల్లాలో మొలకల చెరువు కేంద్రంగా తెలుగుదేశానికి సంబంధించిన సురేంద్ర నాయుడు అనేటువంటి వ్యక్తి ఒక కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ నెలకొల్పి దాని యొక్క రోజువారీ సామర్థ్యం ముప్పై వేల లీటర్లుగా ఉంటుందని, దాని ద్వారా కల్తీ మద్యాన్ని తయారు చేసి తయారు చేసినటువంటి మద్యాన్ని ఆయనకు సంబంధించినటువంటి దానిమ్మ తోటలోనే డంపుల రూపంలో ఎగబెట్టడం, అక్కడ ఆ స్థలం సరిపోక రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో వివిధ గోడన్లలో కూడా దాచిపెట్టడం జరిగింది. అది కూడా ఈరోజు విజయవాడలోని ఇబ్రహీంపట్నంలో ఒక పెద్ద గోడౌన్లో ఇక్కడి నుంచి వచ్చినట్టు కల్తీ మద్యం పోలీసుల యొక్క విచారణలో బయటపడడం జరిగింది. సరే, దీన్ని మొత్తాన్ని మనం చూసినప్పుడు ఖచ్చితంగా ఇది అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే, దీనికి సంబంధించిన సూత్రధారులు, పాత్రధారులు, దీని వెనుకల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులని క్లియర్ తెలిసిపోతుంది. ఆ ఫ్యాక్టరీ స్థాపించినటువంటి ఎవరైతే ఉన్నటువంటి ఈ యొక్క సురేందర్ నాయుడు కానీ, లేదు తంబలపల్లె తెలుగుదేశం ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి, వీళ్ళ కేసులో ముఖ్యంగా ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు గారు, వీళ్ళందరూ కూడా కీలక వ్యక్తులు. ఆ తయారైనటువంటి నకిలీ మద్యము రాయలసీమ ప్రాంతంతో పాటు అది రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు సరఫరా అయినట్లుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఒక డైరీ రాసుకోవడం, ఆ డైరీలో ఏ షాపులో ఎక్కడ ఎవరికి ఎంత అన్నది కూడా రాసుకొని ఉంటారు. దాని ప్రకారం గుంటూరు, కృష్ణ ఒకటేమి కాదు, మొత్తానికి సరఫరా అయింది. ఈ పదహైదు నెలల కాలంలో ఇది మొత్తం వ్యవహారం బాగానే జరిగినట్టు ఉంది. దీని ద్వారా వచ్చినటువంటి డబ్బులనే ఆఫ్రికాలో కూడా ఏదో వ్యాపారం చేస్తున్నారు అనేటువంటి అంశం కూడా బయటకు వచ్చింది. సరే, ఇదంతా పోలీసుల విచారణ తేలుతుంది. అయినప్పటికీ అధికారంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎంతో కొంత ఈ కేసుకు సంబంధించిన అంశాలను దాచిపెట్టేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. Okay, right. అయితే ఈ అంశం మీద ఈరోజు తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి ఆస్థాన మీడియా చెప్పుకుంటున్నటువంటి ఏబిఎన్లో లైవ్ డిబేట్లో ఏబిఎన్ వెంకటకృష్ణ గారు డిబేట్ పెట్టడం జరిగింది. ఆ డిబేట్లో తెలుగుదేశం తరపున ఒక ఆయన ప్యానలిస్టుగా, ఇంకొక ఆయన బీజేపీ వ్యక్తి, ఇంకొక ఆయన ఎవరో జర్నలిస్టుగా కూర్చొని చర్చ స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ ఏబిఎన్ వెంకటకృష్ణ ఏమంటాడంటే, చేసింది నిజమే, కానీ ఈ చేసినటువంటి వ్యక్తులు ప్రస్తుతానికి తెలుగుదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు, మిథున్ రెడ్డికి సన్నిహితులు. వాళ్ళు ఇప్పుడే కాదు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఈ వ్యవహారం నడిపేవాళ్ళు. కాకుంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి వీళ్ళ యొక్క పేర్ల ప్రస్తావన ముఖ్యంగా బయటకు రావడం జరిగింది అంటూనే ఈ జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి మొన్న తంబలపల్లి నుంచి పోటీ చేసినప్పుడు అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని గెలిపించడానికి ప్రచారం కూడా చేయలేదు. ఇలాంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చేది అనేటువంటి అంశంతో మొదలు పెట్టడం జరిగింది. అటువైపు తెలుగుదేశం తరఫున ప్యానలిస్టుగా కూర్చున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆల్వేస్ కరెక్టు, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మేము సమర్థిస్తాం. అయినా ఆయన ఆ రోజు టికెట్ ఇచ్చిండు, అందరూ సపోర్ట్ చేసిండు, కానీ గెలవలేదు. కానీ ఆయన ఇప్పుడు చేసినటువంటి ఈ తప్పిదానికి ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది అని ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ చర్చలో భాగంగా బీజేపీ తరఫున ప్యానలిస్టుగా ఉన్నటువంటి రవిచంద్రారెడ్డి గారి వంతు వచ్చింది. ఆయన కూడా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఇది మంచిది కాదు, ఇది కూటమికి చెడ్డ పేరు వచ్చేటువంటి పని అని అనడం జరిగింది. దానికి ప్రతిస్పందనగా ఈ యొక్క డిబేట్ నిర్వహిస్తున్నటువంటి వెంకటకృష్ణ గారు ఇది కూటమికి చెడ్డ పేరు అనేటువంటి దాన్ని మళ్ళా ఆయన గుర్తుకు చేయడం జరిగింది. అప్పుడు ఆ ప్యానల్లో ఉన్నటువంటి బీజేపీ తరఫున కూర్చున్న రవిచంద్రారెడ్డి ఇది కూటమికి సంబంధం లేదు, కేవలం తెలుగుదేశానికి మాత్రమే సంబంధించింది, ఎందుకంటే దీని వెనుకల్లో ఉన్నటువంటి పాత్రధారులు సూత్రధారులు అందరూ కూడా తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళే, ఎక్కడే కానీ బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ లేదు అని ఆయన అనడం జరిగింది. అప్పుడు ఈ యొక్క వెంకటకృష్ణ డిబేట్ నిర్వహిస్తున్నటువంటి వెంకటకృష్ణ గారు ఏమన్నారు అంటే, కూటమిగా ఉన్నారు కదా, ఏదైనా మంచి జరిగితే కూటమిగా చెప్పుకుంటారు, ఏదైనా చెడు జరిగితే అది తెలుగుదేశానికి ఎందుకు అంటగట్టాలి, అది తప్పు కాదంటే దానికి మళ్ళీ ఆ రవిచంద్రారెడ్డి గారు అలా కాదు, మేము కూటమిలో భాగస్తులమే కాదనట్లేదు, కానీ అక్కడ ఆ కల్తీ మద్యాన్ని తయారు చేయడంలో పూర్తిగా తెలుగుదేశంలో ఉన్నారు. అయినా ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా అభివృద్ధి జరుగుతుందంటే కూటమి ద్వారా జరుగుతుంది అని ఎందుకంటున్నామంటే కేంద్ర సహకారం లేకుండా, నరేంద్ర మోడీ గారి సహకారం లేకుండా, బీజేపీ సహకారం లేకుండా ఈ రాష్ట్రం ఒక్క రోజు కూడా ముందుకు పోయేటువంటి అవకాశం లేదు అని మళ్ళీ ఆయన గట్టిగా బలంగా బీజేపీ తరఫున వాదన వినిపించడం జరిగింది. అప్పుడు వెంకటకృష్ణ గారు ఇది మళ్ళా ఈ సమస్య ఎక్కడికన్నా పోతుందేమో, ఇది మళ్ళీ ఎక్కువ చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆ అంశాన్ని అంతటితో కట్ చేయడం జరిగింది. అంటే మనకు క్లియర్గా ఏమర్థమైంది, వాస్తవంగా బీజేపీది కూడా దొంగ నాటకం, ద్వంద్వనీతి అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే కూటమిగా పోటీ చేసిండ్రు, పోటీ చేసేటప్పుడు ఏం చెప్పిండ్రు మీరు? ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏం జరిగినా ఏం చేసినా కూటమిగా చేయడం జరుగుతుంది తప్పగా ఒక వ్యక్తిగానో ఒక పార్టీగానో చేసేటువంటి అవకాశం లేదు అన్నారు ఆ రోజు, బాగా గుర్తుంది అందరికీ. అలాంటిది ఈరోజు తెలుగుదేశం తప్పు చేస్తే సరే, తప్పు చేయడం తప్పే, కానీ ఒక కూటమి ధర్మంగా అంటే తప్పును ఒప్పని, ఒప్పును తప్పని అనమని మనం అనట్లేదు. ఎవరు చేసినా తప్పు తప్పే. కాకపోతే కూటమి తప్పుగానే అంగీకరించాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మీరు అంటున్నట్టు ఏదో కేంద్రం నుంచి నిధులు వస్తుండయి, రాష్ట్రం ముందుకు పోతుందంటే ఏం రాష్ట్రానికి ఊరకేం నిధులు ఇవ్వట్లేదు కదా. రాష్ట్రానికి హక్కుగా బాధ్యతగా రావాల్సింది వస్తుండే చేస్తున్నారు. అదిగాక రాజకీయంగా కలిసిండ్రు, కూటమిలో భాగస్తులు కాబట్టి అంతో ఇంతో కొంచెం మిగతా రాష్ట్రాల కంటే కొంత బెటర్గా ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఇక్కడేం ఒరిగేదేం లేదు. మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో అనేక రకాల కేటాయింపులు. ఈ విధంగా బీజేపీ వాళ్ళు మంచి జరిగితే కూటమి వల్ల జరిగింది, మోడీ గారి వల్ల జరిగింది అని చెప్పుకోవడం, ఏదైనా చెడు జరిగితే తెలుగుదేశం వల్ల జరిగింది అనేటువంటి మాట వాస్తవానికి కరెక్టే. కానీ ఒక కూటమిగా కూటమి వైపు నుంచి చూసినప్పుడు ఆ వాదన అనేది కరెక్ట్ కాదు. సరే, ఏదేమైనా ఈ కేసు ఎంతవరకు పోద్ది ఏందనేటువంటి అంశం పక్కన పెడితే, ఈ పదహైదు నెలల కాలంలోనే ఒక పెద్ద కుంభకోణం స్కాము జరిగినప్పుడు కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, ముఖ్యంగా బీజేపీ తన మీద అవినీతి మరక పడకూడదని ఏ విధంగా తప్పించుకోవడానికి ఇప్పటి నుంచే ఒక ఆట మొదలుపెట్టిందో మనకు క్లియర్గా అర్థమవుతుంది. కేవలం పదహైదు నెలల కాలంలోనే మిగిలిన మూడున్నర సంవత్సరాల్లో ఇలాంటి ఎన్ని చూడాలనో, ఎలాంటి ప్రస్తావన వస్తాయో, అప్పుడు బీజేపీ ఇంకా ఎంత ధీటుగా స్పందిస్తుందో, ఇవన్నీ తెలియకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి పదహైదేళ్ళు ఉంటుంది, పదేళ్ళు ఉంటుంది. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ తెలుసుకో తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఒప్పంద రాజకీయాలు ఎప్పటికీ ఉండవు. ఒకవేళ ఉన్న ఆ రోజుటికి అప్పటికి మాత్రమే. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. బీజేపీ అనుసరించినటువంటి అనేక రాష్ట్రాల్లో కానీ, మహారాష్ట్రలో కానీ, తర్వాత కర్ణాటకలో ఆడినటువంటి ఒక నాటకం కానీ ఇంతకుముందు, తర్వాత మనం చూసినాం ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో కానీ చాలా రాష్ట్రాల్లో చూసినాం. ఇంత ఎందుకు ఇంతవరకు కూడా చూడాల్సిన అవసరం లేదు. మామూలుగా ఇక్కడ ఏం జరిగింది, బీ బీహార్లోనే ఎన్నిసార్లు నితీష్తో కలవడం, నితీష్తో విడిపోవడం జరిగింది. అంతెందుకు, ఆంధ్రప్రదేశ్లోనే రెండు వేల పద్నాలుగులో కూటమిగా కలిసిండ్రు, రెండు వేల పంతొమ్మిది వచ్చాక ఏమైంది? కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాల మీద సరే ఆయన అవగాహన, ఆయన తెలివి, వాళ్ళ పార్టీ వాళ్ళు, ఆయన అభిమానులు మెచ్చుకోవచ్చు. కానీ బయట నుంచి చూసినప్పుడు ఒక కాంట్రాక్ట్ పాలిటిక్స్ అనేటివి చెల్లవు. అవసరాన్ని బట్టి ఉంటాయి. అవతల మన జరిగేటువంటి పరిస్థితులు, ఇబ్బందులు, పార్టీ గురించి, వ్యక్తుల గురించి ఆలోచించినప్పుడు నిర్ణయాలు ఎప్పటికప్పుడు మారిపోతాయి. సరే, వాళ్ళు ఇప్పుడున్న కూటమి కూడా మనకు అవసరం ఏం లేదు. టోటల్గా మనకు అర్థమైంది ఏంటంటే కూటమిలో రాజకీయ అవసరాల కోసం మాత్రమే ఉన్నప్పటికీ ఇక్కడ మూడు రకాలుగా మూడు పార్టీల నుంచి మూడు విధాలుగా ఆలోచించాల్సి ఉంటుంది. చూసినాం పవన్ కళ్యాణ్ వ్యవహారం కూడా ఎట్లుంది, ఏదైనా మంచి జరిగితే తన వల్ల జరిగినట్టు, ఏదైనా చెడు జరిగినా లేదు ప్రభుత్వం తప్పు చేసినా తనకు సంబంధం లేనట్టు ఆయన వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు బీజేపీ కూడా అదే దారి లేకొచ్చింది, అవినీతితో మాకు సంబంధం లేదు. మరి సంబంధం లేకపోతే కేంద్రంలో మీరే ఉండరు కదా, దీని మీద సిబిఐ దర్యాప్తు వేయండి, అసలు వ్యక్తులు వస్తారు కదా, అదే మీరు చెప్తారు కదా బీజేపీ అంటే నీతివంతమైనటువంటి పార్టీ అని. చూడండి మరి ఆంధ్రప్రదేశ్లో మీలో ఉన్నటువంటి భాగస్తులు నీతివంతులా కాదని ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అవకాశం ఉంది కదా. ఇది టోటల్గా మనకు అర్థమైంది ఏంటంటే, ఒక అంశం వచ్చినప్పుడు ఎవరు ఎలా తప్పించుకోవడానికి ఇప్పటి నుంచే దారులు ఎత్తుక్కుంటుండ్రు. ఈ దారులు రెండు వేల ఇరవై తొమ్మిది నాటి ఎన్నికలకు వేరు వేరు దారులు అయితాయా, మళ్ళీ అన్నీ ఒకే చోటకు వస్తాయి అనేది ఆ రోజు చూద్దాం. ఇది దీనికి సంబంధించిన అంశం. ఓకే రైట్, మన ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మంచి మంచి కంటెంట్ పెట్టినప్పటికి కూడా ఎక్కువ రీచ్ కాలేకపోతున్నాయి. దానికి సరే మనకి ఇప్పుడే మనమేం పెద్ద గ్రోత్ ఇంతలేక స్టార్ట్ అయ్యి మనకు చాలా రోజులేం కూడా కాలేదు. మన సబ్స్క్రిప్షన్ కూడా ఒక ఎనిమిది వేల చిల్లర ఉన్నారు. సరే, సబ్స్క్రిప్షన్ పెరిగే కొద్దీ ఈ రీచ్ కూడా ఎక్కువగా పోయేటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా కొంచెం సబ్జెక్టు దొరికినప్పుడు మనం అంతో ఇంతో దాన్ని కొంచెం ఇది చేస్తున్నాం కాబట్టి దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.